నమస్తే అందరికీ, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ అయ్యప్ప స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మా స్వామికి అయితే నేను ఇంట్లోనే భిక్షలు అయితే ప్రిపేర్ చేశానండి. ఎలా ప్రిపేర్ చేశానో ఏంటి అనేది, ఏమేమి కర్రీస్ ప్రిపేర్ చేశాను అనేది ఈ వీడియో అండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ముందుగా అయితే బీన్స్ కర్రీని అయితే ప్రిపేర్ చేసేద్దాము. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిర్చి, కరివేపాకు వేయాలి. కరివేపాకు ఇవి కాస్త వేగాక పసుపు వేసేసుకొని బీన్స్ వేసేసుకుంటే సరిపోతుంది. అన్నట్టు మనము స్వాములకు భిక్షకి వంటలు ప్రిపేర్ చేసేటప్పుడైతే ulli, vellulli, అల్లం ఇవి వాడకుండా చేయాలండి. మనం అవేమీ వాడకున్నా కూడా స్వాములకు మనము వంటలు చేసినప్పుడైతే ఆటోమేటిక్గా టేస్ట్ అనేది చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు బీన్స్ కర్రీలోకి అయితే నేనైతే ఎండు కొబ్బరి పొడిని అయితే రెడీ చేస్తున్నాను. ఎండు కొబ్బరి ఇంకా ఎండుమిర్చిని కలిపి అయితే పౌడర్ చేస్తున్నాను. బీన్స్ మనకు ఒక ట్వంటీ పర్సెంట్ అయితే కాస్త మనకి మగ్గాక ఇప్పుడు కారపొడి వేసేసుకొని అది కూడా కాస్త మనకి కలిసిపోయాక నెక్స్ట్ వచ్చేసి ఈ కొబ్బరి పొడిని వేయాలి. ధనియాల పొడిని అనేది ఫ్రెష్గా దంచుకున్నానండి. ధనియాలు, చెక్క, లవంగా, ఇలాచీ వేసేసుకొని అయితే మిక్సీ పట్టి ఆ పౌడర్ వేసాను. లాస్ట్లో కొత్తిమీర వేసేసి కర్రీ అనేది స్టవ్ ఆఫ్ చేసేసాను. నెక్స్ట్ వచ్చేసి కాలీఫ్లవర్ టమాటా పెసరపప్పు కర్రీ అండి. ఇది వచ్చేసి పొట్టు పెసరపప్పు, చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు వేసేసుకొని పెసరపప్పు కాస్త ఆయిల్లో వేయించాలి. ఆ తర్వాత టమాటాలు వేసి కాస్త మగ్గాక ఇప్పుడు మనము ఉడికించుకున్న కాలీఫ్లవర్ ముక్కలను కూడా యాడ్ చేసేసుకోవాలి. తగినంత కారాన్ని కూడా యాడ్ చేసేసుకొని కాసేపు మగ్గించుకొని ఆ తర్వాత మనం ఇందాక మిక్సీ పట్టుకున్న ధనియాల పొడి వేసేసి లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని దింపేసుకుంటే రెడీ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి టమాటా చారు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. చారు అయినా రసమైనా అనుకోవచ్చు. ఇలా టమాటాలు అయితే అన్నీ కట్ చేసి పెట్టేసుకొని కొత్తిమీర, కరివేపాకుని మనం దీంట్లోనే వేసేయాలండి. టమాటాలలోనే కొద్దిగా జీలకర్ర, పసుపు, మనం ఇందాక మిక్సీ పట్టుకున్న ధనియాల పొడి, టూ గ్లాసెస్ వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ ఒకసారి మంచిగా కలిపేలాగా గట్టిగా ఇలా కలపాలండి. ఆ తర్వాత మిర్చి ఇంకా కారం రెండు వేసేసుకొని స్టవ్ పైన పెట్టేసుకొని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇందులోకి కొద్దిగా సాంబార్ పొడిని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత సాల్ట్ చెప్పాను కదా, సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని మంచిగా మరిగించుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి తాలింపు పెట్టేసుకుంటే సరిపోతుంది.
స్టవ్ పెట్టేసి మనము ప్యాన్ పెట్టేసుకోవాలి. ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర కొద్దిగా వేసేసుకొని లాస్ట్లో కొద్దిగా పసుపు యాడ్ చేసేసుకొని ఈ తాలింపు అనేది మనము టమాటా చారులోకి యాడ్ చేసేసుకుంటే సరిపోతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. ఆ తర్వాత వచ్చేసి కొద్దిగా బ్యాట్స్ కూడా వేయించానండి. ఇంకా స్వీట్ కూడా చేయాలి కదా, స్వీట్ అయితే జిలేబీ తీసుకొచ్చుకుంటున్నారండి. కరీంనగర్ స్పెషల్ మామాజీ జిలేబీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ జిలేబీ అయితే స్వీట్ కిందనైతే ఈ జిలేబీని అయితే పెట్టేశాను. ఆ తర్వాత వచ్చేసి స్వామి అయితే భిక్ష చేసే ముందు అయితే దేవుడికి నైవేద్యంగానైతే ముందుగా చేసిన వంటలన్నీ అయితే దేవుడి ముందు పెట్టాలి. ప్లేటులో పెట్టారు అని అనుకోకండి, ఈ ప్లేట్ అయితే ఈ స్వామి కోసం తీసుకొచ్చిన ప్లేటే. సో అదే ప్లేట్లోనైతే దేవుడి దగ్గర పెట్టేసి హారతి ఇచ్చాడండి. మాకు కొంచెం ప్లేస్ లేదు, సో అందుకే ఇలా కింద స్టూల్ పైన పెట్టేసుకొని హారతి ఇచ్చేసుకొని తన భిక్షనైతే స్టార్ట్ చేసేసారు. అంతే అండి ఈ వీడియో. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.